అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు, ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే.
అబ్బబ్బా! ఈ మధ్య సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు పచ్చళ్ళ వ్యాపారం ప్రమోషన్స్ ఒకటి హైలైట్గా మారింది. అందులో అలేఖ్య చిట్టి పికిల్స్ ఒకటి. సుమి టాక్స్ అలానే రమ్య గోపాల్, అలేఖ్య చిట్టి పికిల్స్ వీళ్ళు ముగ్గురు కలిసి చేసిన ప్రమోషన్స్లో భాగంగా వీళ్ళ పికిల్స్ ఒక రేంజ్లోకి వెళ్ళిన ప్రస్తుతం కస్టమర్తో వీళ్ళు మాట్లాడిన మాటలు ఆ ఆడియో బాగా వైరల్ అయింది. అందులో బూతులు తిట్టడం, దానికోసం తగిన స్పందన ఇస్తూ వీడియోని చేయాలని, సారీ చెప్పాలని ఆ కస్టమర్ తెలియజేశారు. అయితే తాజాగా ఈ సిస్టర్స్లో ఒకరైన రమ్య గోపాల్ అనే అమ్మాయి ఒక పోస్ట్ని చేస్తూ ఎప్పుడూ తప్పుని ఒకవైపే చూస్తూ మిస్లీడింగ్ చేయొద్దు, నిజాల్ని తెలుసుకొని మాట్లాడండి, మరోవైపు కూడా చూడటానికి ప్రయత్నించండి అంటూ ఒక పోస్ట్ని అయితే చేయడం జరిగింది. అయితే కస్టమర్ మాత్రం అడిగిన దానిలో ఏ తప్పు లేదు, మీ పచ్చళ్ళు ఎందుకు అంత రేటు పెట్టారు అని అడిగిన ప్రశ్నకు ఆమె వాళ్ళ అమ్మను తిట్టడం, ఫ్యామిలీని తిట్టడం ఇదంతా హైలైట్గా మారిపోయింది. అయితే ఆ ఆడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ సోషల్ మీడియాలో రచ్చ మొదలైపోయింది. ఎప్పుడు కూడా డబ్బులు హై ప్రైసెస్ పెట్టి వీళ్ళు డబ్బుల్ని సంపాదించడానికి ప్రయత్నిస్తూ జనాల్ని స్కామ్ చేస్తున్నారనే టాకే నడుస్తుంది. దాంతోపాటు అమ్మని తిట్టడం అన్నది కరెక్ట్ కాదు కాబట్టి మీరు మీ సోషల్ మీడియా ద్వారా క్షమాపణ తెలియచేయాలి అంటూ ఆ కస్టమర్ ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు వీళ్ళ దగ్గర నుంచి ఎటువంటి వీడియో లేదు, కానీ ఈ రమ్య గోపాల్ అనే అమ్మాయి మాత్రం ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. మరి వీడియో ద్వారా రియాక్ట్ అవ్వాలని మీరు కూడా కోరుకుంటున్నారా? కామెంట్స్ చెప్పండి.